ఆమె రాజవంశంలో పుట్టలేదు, గొప్పగా డబ్బున్న కుటుంబ నేపథ్యం కాదు. కానీ తోటి జీవులను సేవించడం సాక్షాత్తు మహాశివుని ఆరాధనగా భావించిన ఆ బంగారు తల్లి మనోవాక్కాయ కర్మలను దర్శించి గమనించి పులకించి నాటి మాల్వా భూభాగ పాలకుడు రాజా మల్హర్రావు హోల్కర్ తన కుమారుడు ఖండేరావు హోల్కర్ భార్యగా ఎన్నుకున్న బంగారు తల్లి హిందూ మత పునరుద్ధరణకు కారణమైన అపర దుర్గా అహల్యాబాయి హోల్కర్ రెండు వందల తొంభై ఆరవ జయంతి నేడు. తన భర్త ఇరవై తొమ్మిదవ ఏట యుద్ధంలో ప్రాణాలు కోల్పోయాడు, కానీ వెరవలేదు. ఏకైక కుమారుడు రంగారావు హోల్కర్ను పోగొట్టుకుంది, కానీ ధైర్య సాహసాలను మాత్రం విడువలేదు. తన కుమారుడు మరణించిన తరువాత పరిపాలనను స్వయంగా చేపట్టాలని నిర్ణయించుకుని డిసెంబర్ పదకొండు పదిహేడు వందల అరవై ఏడులో సింహాసనాన్ని అధిరోహించి ఇండోర్ పాలకురాలయ్యారు. ఒక సంవత్సరం పాటు తన రాజ్యాన్ని రక్షించడంలో మాల్వాను దోచుకోవాలనుకునే ఆక్రమణదారుల అహాన్ని స్వయంగా యుద్ధభూమిలో సైన్యాన్ని నడిపి అపరాజితాదేవిగా యుద్ధాలను గెలిచింది. శాంతియుత వాతావరణం ఏర్పరిచి పాలనలో ప్రజలను కన్నబిడ్డలుగా తీర్చిదిద్దింది. అతి గొప్ప విషయంగా చెప్పుకునే నేటి మహిళా యుద్ధ విద్యను ఆ రోజుల్లోనే స్త్రీలను ప్రోత్సహించి మహిళా సేనను ఏర్పరిచిన ఉత్తమ ఆలోచనా పరురాలు. వితంతువులకు భర్త ఆస్తి సంక్రమించేలా చేశారు. కాలువలు చెరువులు త్రవ్వించి వ్యవసాయాభివృద్ధికి అవసరమైనటువంటి వ్యవసాయపు పనులతో రైతుల యొక్క హృదయాలని ఆకర్షించారు. ఆమె దాతృత్వంతో ఉత్తరాన హిమాలయాల నుంచి దక్షిణాన రామేశ్వరం వరకు విస్తరించి ఉన్న వందలాది దేవాలయాలు, ఘాట్లు, బావులు, చెరువులు మరియు విశ్రాంతి గృహాల నిర్మాణంతో సనాతన ధర్మ వైభవం అద్భుతంగా ప్రకాశింపచేశారు. ముఖ్యంగా కాశీ, గయా, సోమనాథ్, అయోధ్య, మధుర, కంచి, అవంతి, ఘృష్ణేశ్వర్, ద్వారకా, బదరీనారాయణ, రామేశ్వరం మరియు జగన్నాథ్పురి ఇత్యాది ప్రదేశాలను అలంకరించి అందంగా తీర్చిదిద్దారు. హైందవాన్ని పునర్జీవింపచేశారు. భారతదేశ సంస్కృతికి ఆమె చేసిన కృషికి గుర్తింపుగా నేటి భారత ప్రభుత్వం వారి పేరిట స్త్రీ శక్తి పురస్కారాన్ని నెలకొల్పారు. ఇండోర్లోని విమానాశ్రయానికి దేవి అహల్యాబాయ్ హోల్కర్ విమానాశ్రయంగా నామకరణం చేసి మనల్ని మనం గౌరవించుకున్నాం. విస్మరించిన భారతీయ కీర్తిని నిలిపిన దేశభక్తురాలు, భారతీయ మహిళా పరిపూర్ణ శౌర్యానికి రూపమైన పౌరుష స్వభావి, ఎప్పటికీ మహిళలకు స్ఫూర్తిదాయకమైన ఆమె పవిత్రత నిండిన స్వచ్ఛమైన దయా కరుణలు నేటి ఆడపిల్లలకు కరదీపాలు. ఆమెలో ఉన్న భారత భూమిని ప్రేమించే స్వభావం బంగారు తల్లి అహల్యాబాయ్ హోల్కర్లా ప్రతి బిడ్డను మనం తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ ఆ వైపుగా ఆ తల్లి జీవితాన్ని ప్రతి ఆడబిడ్డ చదవాలని కోరుకుంటూ వినమ్రంగా వినయంగా అహల్యాబాయ్ హోల్కర్జీ దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.